Hi friends, welcome to Nandu Lifestyle Vlogs. అందరు బాగున్నారు, అందులో నేను ఉండాలి. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, Mahindra 475 DI XP Plus ఈ ట్రాక్టర్ అయితే అమ్మడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మనకు రైతులకైతే పనికొస్తుంది. పవర్ స్టీరింగ్ కాదు, మాన్యువల్ స్టీరింగ్. బండి అయితే మస్తు దమ్ అయితే బరాబర్ అయితే ఉంది. ఒకసారి ఫ్రెండ్స్, ఒకసారి అయితే నేను మొత్తం అయితే చూపెడతాను. చాలా అంటే చాలా తక్కువ ధర. ఒకసారి మీరు అయితే బండి అయితే చూపెడతాను రండి. ఫ్రంట్ ఈ టైర్లు అయితే కొంచెం సగం అయితే అరిగింది ఫ్రెండ్స్. ఈ ఇంజన్ టైర్లు అయితే ఈ సీల్ టైర్లే, ఇది ఒక 70% అయితే ఉంది ఫ్రెండ్స్. సార్ ఇది ఒకసారి స్టార్ట్ చేయను, సెల్ఫ్ ఎట్లా ఉందో చూద్దాం.
అన్న బండి మీద వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ అయితే మంచిగా అయితే ఉంది, బరాబర్ అయితే ఉంది. ఒక్క నిమిషం బ్రో. బండి అయితే నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ బండి అయితే కేవలం 4 లక్షలని రైతు అయితే చెప్తుండు ఫ్రెండ్స్. మీరు వచ్చి ఒకవేళ మీకు నచ్చితే మాట్లాడైతే తీసుకోగలరు. బండి అయితే మంచిగా ఉంది, నీట్గా ఉంది అని ఒకసారి బయట బ్యాక్ సైడ్ చూపిద్దాం.
అన్న అన్ని మంచిగానే ఉన్నాయి అన్న.
చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కూడా చూడండి. రైతులకైతే పనికి వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ ధర. సెకండ్ హ్యాండ్లో అంతా పేపర్తో సహా ఉంది ఫ్రెండ్స్. ఇది అంతా బరాబర్ అయితే ఉంది, పేపర్తో సహా ఉంది మొత్తం బండి. ఒకసారి చూడండి,
బ్యాటరీ చూడను
ఒకటి బ్యాటరీ కవర్ అయితే లేదు. ఇదైతే ఇది ఒకటి అయితే వేయించుకోవాల్సి వస్తుంది. వేయించుకోవాలి. కేవలం ఇది అయితే 1800 గంటలు మాత్రమే నడిచింది ఫ్రెండ్స్. ఇది ఎక్కువైతే నడవలేదు, 1800 గంటలు మాత్రమే. మోడల్ అయితే 2021 మోడల్ ఇది.
అన్న. బండి తీసుకుని అయితే 3 సంవత్సరాలు అవుతుంది అన్న. బండి అయితే 4 లక్షలు అయితే అమ్మాలని అనుకుంటున్నాం అన్న. బండి అయితే మంచిది ఉంది అన్న. దీనికైతే ఏడా అయితే బండి తీసుకోపోలేదు, ఇంటి వరకే చూసుకున్నా అయితే బండి అయితే అటు పెట్టేసినాం అన్న.
మాన్యువల్ స్టీరింగ్, పవర్ స్టీరింగ్ కాదు సార్. మీకు వీడియో నచ్చితే ఇంకా కొంతమంది షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలతో మేము ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. Okay, bye.